Welcome to M R cable T V news. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రైతు సంబరాలు, ఎడ్ల ప్రదర్శన పోటీల పోస్టర్ను రిలీజ్ చేసిన మంత్రి ఎన్ఎండి ఫారూక్. నంద్యాల రామకృష్ణ డిగ్రీ కళాశాలలో ఘనంగా యంగ్ కామర్స్ వినూత్న కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా డాక్టర్ రామకృష్ణారెడ్డి. నిబంధనలకు విరుద్ధంగా నంద్యాలలో మాంసం వ్యర్థాలను రవాణా చేస్తూ ప్రజల ఆరోగ్యంతో వ్యాపారుల చెలగాటం. నంద్యాలలో నామమాత్రంగా మండల సర్వసభ్య సమావేశం, సమస్యలపై గళమెత్తని సర్పంచులు. శ్రీశైల మహాక్షేత్రంలో ఉభయ దేవాలయాల సీసీ కెమెరాల నిఘాతో పటిష్టమైన భద్రతా భద్రతతో హుండీ లెక్కింపు, ఆలయం భారీ ఆదాయం. వనగానపల్లెలో దొంగలు హల్చల్, కోటి రూపాయలు విలువ చేసే ఐదు వందల గ్రాముల బంగారం, పన్నెండు కేజీల వెండి అపహరణ పరిశీలిస్తున్న పోలీసులు. శ్రీశైల మహాక్షేత్రంలో రేపటి నుండి జరగబోయే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు సీఎం చంద్రబాబు నాయుడు ఆహ్వాన పత్రిక అందజేసిన ఈవో శ్రీనివాసరావు. ఎవరు చెప్పినా మేం వినం, మహా అయితే జరిమానా వేస్తారు అనే రీతిలో వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటించుకుంటే చర్యలు తప్పవు. ట్రాఫిక్ సీఐ చాంద్ బాషా. ప్రముఖ పుణ్యక్షేత్రమైన మహానందిలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ నెల పదహారవ తేదీన భారీ ఎత్తున రైతు సంబరాలు నిర్వహించనున్నారు. మహానంది మండల టీడీపీ రైతు కమిటీ ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరగనున్నాయి. ఈ సందర్భంగా అఖిల భారత స్థాయిలో ఒంగోలు జాతీయ ఎడ్ల బల ప్రదర్శన పోటీలు పదహారవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభించడం జరుగుతుందని, వాటికి సంబంధించిన పోస్టర్ను ఈరోజు నంద్యాల మంత్రి క్యాంపు కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు ఎన్ఎండి ఫారూక్ విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో K C canal project chairman Bannuru Ramalinga Reddy, Narala Malleswara Reddy, Kancharla Siva, Ramudu, Ulli Madhu, Pasam Srinivasulu తదితరులు పాల్గొన్నారు.
నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల వేదికగా శనివారం నాడు యువ వాణిజ్య మనసులు అనే వినూత్న కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. వాణిజ్య విభాగ విద్యార్థులలో దాగి ఉన్న నైపుణ్యాలను వెలికి తీయడమే లక్ష్యంగా ఈ సదస్సు సాగింది. కార్యక్రమాన్ని విద్యార్థిని ఓంకారిణి ప్రదర్శించిన అద్భుత స్వాగత నృత్యంతో ప్రారంభించారు. అనంతరం ముఖ్య అతిథిగా విచ్చేసిన income tax officer K V Ramanarao, కళాశాల చైర్మన్ ప్రొఫెసర్ జి రామకృష్ణారెడ్డితో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసే కార్యక్రమాన్ని అధికారికంగా ప్రారంభించారు. శ్రీ కెవి రమణారావు గురువులను గౌరవించి విద్యార్థుల ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. నేటి తరం విద్యార్థులకు అపారమైన వనరులు అందుబాటులో ఉన్నాయి. లోకాన్ని గమనిస్తూ ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ బాధ్యతాయుతమైన పౌరులుగా ఎదగాలి అని అన్నారు. అనంతరం డాక్టర్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఆర్థిక రంగంలో విద్యార్థులకు అనంతమైన అవకాశాలు ఉన్నాయి. కేవలం పుస్తక జ్ఞానమే కాకుండా సామాజిక సమస్యలపై అవగాహన, భావ వ్యక్తీకరణ నైపుణ్యాలు పెంపొందించుకోవాలని తెలిపారు.
ఆ షాపులు తీసుకొని పెడితే ఈయన ఖచ్చితంగా మాకందరికి చదువు చెప్పించగలుగుతాడని పెద్ద పెద్ద కాలేజీలో కూడా మేము అందరం వచ్చి అక్కడ చేరాం. మామూలు బల్లలు వేసి చక్కగా పెట్టారు. మనకి ఇంపార్టెంట్ ఏంటంటే చదువు చెప్పే గురువు ఉండాలి ఎక్కడన్నా కానీ. చదువు ఇంపార్టెంట్. అక్కడ చదువు ఉందా లేదా ఫస్ట్ అది చూడాలి. చాలామంది ఏం చూస్తారు, పెద్ద పెద్ద బిల్డింగులు, ఏసీ క్యాంపస్లు, ఏసీ బస్సులో వస్తున్నాం లేదా, ఇవన్నీ కాదు. చదువు మనకు కావాలి. చదువుతోనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. నేను ఫిఫ్టీ పర్సెంట్ యావరేజ్ స్టూడెంట్గా వచ్చి సార్ దగ్గర చేరాను. సార్ చేరుతున్నప్పుడు ఒక మాట చెప్పారు, ఎవ్వరూ భయపడద్దు, మీరెవ్వరు ట్యూషన్కి పోవడానికి లేదు అని చెప్పారు. ఆ రోజు త్రీ ఇయర్స్ డిగ్రీలో నేను ఏ రోజు ట్యూషన్కి పోలేదు. బీకాంలో నేను కాలేజ్ ఫస్ట్ వచ్చాను, అది సార్ వల్లే. నాకు ఇంకా చాలా భయం వేసిన సబ్జెక్ట్ రెండు ఉన్నాయి. సార్ దగ్గరికి వెళ్తే కూడా చెప్పారు, ఏం ప్రాబ్లం లేదు. మన మర్కంటైల్ లా ఒకటి ఉండేది. నెక్స్ట్ స్టాటిస్టిక్స్ మొదట్లో అర్థం కాలేదు. అదే స్టాటిస్టిక్స్లో సార్ వల్ల నాకు నైంటీ నైన్ వచ్చాయి హండ్రెడ్కి. అదే పాస్ అవ్వడం కష్టం అనుకున్న నేను మర్కంటైల్ లా నేను ఎయిటీ వన్ మార్క్స్ తెచ్చుకున్నాను. ఇవన్నీ కూడా సార్ వల్లే మాకు సాధ్యమయ్యాయి. ఎందుకంటే గురువుగా ఆయన ఒక కేర్ తీసుకున్నారు. ఆయన ఈ కాలేజ్ కోసం ఎంత పాటు పడ్డాడో నాకు మొదటి నుంచి తెలుసు కాబట్టి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఇవాళ సార్ వల్లే మేము ఉన్నతమైన పొజిషన్స్లో ఉన్నాం. అది మాత్రం గ్యారంటీగా ఈ కాలేజీకే చెందుతుంది. ఈ కాలేజ్తోనే మేము ఎదిగాం. నేను ఎక్కడికి పోయినా కూడా చెప్పేవాడిని ఆ మాట మాత్రం. మీరు చూస్తే అంతేగాని ఏదో మిమ్మల్ని పిలిచి ప్రైజెస్ ఇవ్వడానికి దానికి కాదు, దీని వెనక ఎంత శ్రమ ఉందో నాకు తెలుసు, అది ఎంత కష్టమో తెలుసు. ఇంకొకటి ఏంటంటే మిమ్మల్ని అందరినీ పిలిచి నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచారు మా సారు ఈ కాలేజ్కి. ఉత్తప్పుడు రాలేము మేము, పోదాం పోదాం అనుకుంటాం కానీ ఏ రోజు కూడా రాలేము. నిన్న నేను చాలా బిజీగా ఉన్నాను చెప్పాలంటే. ఇవాళ మా ప్రోగ్రాంలు జరుగుతున్నాయి, మా అఫీషియల్ ప్రోగ్రామ్ జరుగుతుంటాయి. నేను ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఉన్నాను కాబట్టి మాకు ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి, ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోవాలి, ఇవన్నీ ఉంటాయి. అయినా కూడా వదులుకొని నేను వచ్చేసాను. ఎందుకంటే ఇట్లాంటి డే మళ్ళీ రాదు.
అది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. మీరు కూడా ఈ డే చాలా ఇంపార్టెంట్.
కామర్స్ డిపార్ట్మెంట్ తరపున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు కన్వీనర్స్ గుప్తా గారిని, రత్నారెడ్డి గారిని, అలాగే వారికి సహకరిస్తున్నటువంటి అధ్యాపక బృందానికి అందరికీ కూడా, విద్యార్థులకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ఇక్కడికి వివిధ కళాశాలల నుంచి పంపించినటువంటి పాఠశాల కరెస్పాండెంట్స్కి, ప్రిన్సిపాల్స్కి, అలాగే తీసుకొచ్చినటువంటి అధ్యాపకులకి, విద్యార్థులకు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మనం ఎందుకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయవలసి వచ్చింది అన్నటువంటి విషయాన్ని అందరూ కూడా చెప్పడం జరిగింది. కేవలం నేడు జరుగుతున్నటువంటి తంతంతా విద్యార్థులని క్లాసులోకి రమ్మనడం, క్లాసులు చెప్పటం, ఆ తర్వాత నోట్స్లు ఇవ్వటం, బట్టి వేయించటం, పరీక్షలు రాయించటం, మార్కులు చూసి మురిసిపోవటం అన్నటువంటి జరుగుతున్నటువంటి తంతు. అలాంటి వాతావరణం నుంచి పిల్లల్ని బయటికి తీసుకురావాలి. వాళ్ళలో బయట ఈరోజు జరుగుతున్నటువంటి కాంపిటేటివ్ స్పిరిట్ ఏదైతే ఉందో ఆ స్పిరిట్ని మీలో కల్పించడం కోసం మా వాళ్ళు మూడు కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఒకటి essay writing competition, elocution competition, quiz. ఈ మూడు కూడా మీకు భవిష్యత్తులో చాలా చక్కగా ఉపయోగపడతాయని భావించాలి. ఈనాడు మనకు కావాల్సింది ఏంటంటే రైటింగ్ స్కిల్స్, స్పీకింగ్ స్కిల్స్ కావాలి. అలాగే జనరల్ అవేర్నెస్ కూడా కాంపిటీషన్స్లో మీకు వస్తుంది. ఎలక్యూషన్ కాంపిటీషన్, డిబేట్లో మీకు రైటింగ్ స్పీకింగ్ స్కిల్స్ వస్తాయి. మొదటి దాంట్లో రైటింగ్ స్కిల్స్, దీంట్లో స్పీకింగ్ స్కిల్స్. క్విజ్ ప్రోగ్రామ్ అనగానే మనము జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన విషయాలన్నీ కూడా కొంచెం చదువుకుని వస్తాం కాబట్టి జనరల్ నాలెడ్జ్ కూడా మీలో ఎక్కువ. ఈ మూడు మనకి చాలా అవసరం ఉన్నాయి.
నిబంధనలకు విరుద్ధంగా నంద్యాలలో మాంసం వ్యర్థాలను రవాణా చేస్తూ ప్రజల ఆరోగ్యంతో కొందరు వ్యాపారులు చెలగాటమాడుతున్నారు. మాంసం వ్యర్థాలతో వాహనం వస్తుందంటేనే ప్రజలు ముక్కు మూసుకుని పరుగులు తీస్తున్నారు. ఏదైనా కారణాల వల్ల వాహనం ఆగితే ముక్కు మూసుకున్నా భరించలేని దుర్గంధం వెదజల్లుతోందని ప్రజలు వాపోతున్నారు. పట్టణంలోని మాంసం దుకాణాల నుంచి వ్యర్థాలను సేకరించి చేపల చెరువులకు సరఫరా చేస్తూ ఉంటారు. నిబంధనల ప్రకారం రవాణా సమయంలో మాంసం వ్యర్థాలపై పట్టలు కప్పాల్సి ఉన్నా ఎవరూ పట్టించుకోవడం లేదు. దీంతో ఆ వాహనం పోయే మార్గంలో పాదచారులు, ప్రజలు, వాహన చోదకులు దుర్వాసన భరించలేక అస్వస్థతకు గురవుతున్నారు. దీనిపై అనేక మార్లు అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకునే నాథుడే కరువయ్యారని ప్రజలు వాపోతున్నారు.
నంద్యాల మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీడీఓ కార్యాలయంలో శనివారం ఎంపీపీ శెట్టి ప్రభాకర్ అధ్యక్షతన జరిగింది. ఎంపీడీఓ సుగుణశ్రీ సమావేశం ఎజెండాను ప్రవేశపెట్టగా ఎంపీపీ శెట్టి ప్రభాకర్ మాట్లాడుతూ మండల స్థాయి అధికారులు గ్రామాల్లో వారి శాఖల వారీగా అభివృద్ధి పనులను వివరించాలన్నారు. అలాగే రూరల్ డిప్యూటీ తహసీల్దార్ రామచంద్రరావు మాట్లాడుతూ ప్రభుత్వం రైతుల మేలు కోరి రీసర్వే చేసి రాజముద్రణతో కూడిన పట్టాదారు కొత్త పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తున్నామని, ఎక్కడైనా గ్రామాల్లో సమస్య ఉంటే తహసీల్దార్ దృష్టికి తెస్తే విచారణ చేసి సరిచేస్తామన్నారు. రెవెన్యూ సమస్యలు పరిష్కారం కోసం ప్రతి సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా వినతి పత్రాలు తీసుకుని పరిష్కరిస్తున్నామన్నారు. చాపిరేవుల పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ షాహలాం, జిల్లా టీబీ కోఆర్డినేటర్ డాక్టర్ నాగార్జున రెడ్డిలు మాట్లాడుతూ నంద్యాల మండలంలో కుక్కకాటు కేసులు పెరిగిపోతున్నాయని, ఇప్పటికే అరవై కేసులు నమోదయ్యాయని, ప్రజలు కుక్కల పట్ల అప్రమత్తంగా ఉండాలని, అన్ని పిహెచ్సిలలో వ్యాక్సిన్ అందుబాటులో ఉందన్నారు. టీబీ ముక్త పంచాయతీ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు సహకరించాలని కోరారు. మండల వ్యవసాయ శాఖ అధికారి ప్రసాదరావు మాట్లాడుతూ ప్రతి రైతు పంట నమోదు చేయించుకోవాలని, ప్రభుత్వ వ్యవసాయ సబ్సిడీలను అర్హులు ఉపయోగించుకోవాలని కోరారు. ఆర్టీసీ అధికారి మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినం రోజుకు ప్రత్యేకంగా అదనపు బస్సులు నడుపుతున్నామన్నారు. R W S A E Muralinayak, veterinary doctor Vijayalakshmi, M E O Brahmanayak, A P D Rajasekhar Reddy, I C D S అధికారిని, housing A E Prabhakar, Transco A E తదితరులు వారి శాఖల వారీగా నివేదికలు వివరించారు. ఎంపీడీఓ సుగుణశ్రీ మాట్లాడుతూ గ్రామాల్లో జాతీయ ఉపాధి హామీ పనులను ఈ నెలాఖరులోగా ముగించాలని, ఆరు పాయింట్ సున్నా ఐదు కోట్ల రూపాయలతో జరుగుతున్న అంతర్గత సిమెంట్ రోడ్లు, మురుగు కాలువల నిర్మాణం మార్చి నెలాఖరులోగా పూర్తి చేయాలని కోరారు. ఉపాధ్యక్షులు రంగారావు, గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, సభ్యులు, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
ఉపయోగించే విధంగా చూస్తారని అనుకుంటాను. ముఖ్యంగా మన కుస్లూరు గ్రామంలో కరుణామయ స్కూల్ ఉంది. అక్కడ ప్రిన్సిపల్ గారు కొంచెం మనకు ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు. వాళ్ళు ట్యాబ్లెట్స్ వేయమంటే వేయరు. మేము ప్రతి ఒక్క స్టూడెంట్ వాళ్ళ పేరెంట్స్ పర్మిషన్ తీసుకొని మేము వేస్తామంటున్నారు. అన్ని స్కూల్లోకి ఇస్తున్నారు, అన్ని స్కూల్లో వేపిస్తున్నారు రాష్ట్రం అంతా. ఎక్కడ ఏ ప్రాబ్లం ఉండదు. కానీ ఆ ఒక్క స్కూల్లోనే ప్రాబ్లం లేకుండా ప్రిన్సిపల్ గారితో మాట్లాడి సర్పంచ్ గారు కానీ మేము కూడా ఎన్నోసార్లు చెప్పాము. ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. ఇందాకే చెప్పారు.
అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు Nagarjuna Reddy, district T B program coordinator. T B Mukta Bharat Abhiyan అనే ప్రోగ్రాం గురించి ఎక్కువగా మండలంలో ఉన్నటువంటి గ్రామ సర్పంచులకు కానివ్వండి, నాయకులకు కానివ్వండి, ఒక చిన్నపాటి వివరణ ఇవ్వడం కోసం వచ్చానండి. ఈ ప్రోగ్రాంలో భాగంగా టీబీ ముక్త భారత్ అభియాన్లో టీబీ ముక్త పంచాయత్ అనేది ఒకటి నడుస్తుందండి. అంటే రిమోట్ విలేజెస్లో మనం టీబీ వ్యాధిని అంతం చేయడం కోసం చేసే ఒక ప్రోగ్రామ్ అండి ఇది. ఒక విలేజ్లో మనకి ఉన్న గ్రూప్ సార్, విలేజ్లో ఉన్నటువంటి గ్రామ సభ్యులందరిలో ఒక థర్టీ పర్సెంట్ ప్రజెంటివ్ టెస్ట్ అనేది జరుగుతుందండి. అంటే గల్ల పరీక్ష. అందులో మనకి ఎన్నో కొన్ని పాజిటివ్స్ వస్తాయి. ఆ పాజిటివ్ వచ్చిన పేషెంట్లందరూ కూడా ఆరు నెలల పాటు మందులు వాడాల్సి ఉంటుంది. ఆ మందులు వాడిన తర్వాత వాళ్ళకు కొన్ని హక్కులు ఉంటాయండి. క్వాలిటీ మెడిసిన్ తీసుకోవటం, దాని తర్వాత ప్రభుత్వం అందజేసేటువంటి వెయ్యి రూపాయల న్యూట్రిషనల్ పోషణ్ యోజన, అంటే మెడిసిన్ తీసుకునే సమయంలో వాళ్ళు మెడిసిన్ రోగం నుంచి బయటపడడానికి మెడిసిన్ ఎంత బాగా పనిచేస్తుందో న్యూట్రిషనల్ సపోర్ట్ అనేది కూడా అంతే అవసరం అన్నమాట. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక వెయ్యి రూపాయలు జమ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా వాళ్ళు క్యూర్ అయిన తర్వాత ఇట్లా కొన్ని ఇండికేటర్స్ ఉంటాయండి. ఆ ఇండికేటర్స్లో గ్రామంలో అన్ని ఇండికేటర్స్ సక్సెస్ అయిన తర్వాత వాళ్ళకి ఎవరో ఒకరు గ్రామ పంచాయతీలో సర్పంచ్ కానివ్వండి, మెంబర్స్ కానివ్వండి, ఇలాంటి వాళ్ళు వాళ్ళకి నిక్షయ మిత్రాగా రిజిస్ట్రేషన్ చేసుకొని ఒక ఫుడ్ బాస్కెట్ ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఇండికేటర్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అయితే ఆ గ్రామాన్ని టీబీ ముక్త పంచాయతీగా వర్ణించడం జరుగుతుంది. అంటే
నాలుగు ఉన్నాయి, ఎంపీడబ్ల్యూ స్కీమ్ వచ్చేసి ఆరు ఉన్నాయి, చేతి పంపులు వచ్చేసి రెండు వందల అరవై మూడు ఉన్నాయి. తర్వాత ఆరో ప్లాంట్లు కూడా ఇరవై ఒకటి ఉన్నాయి. ఇవి ఇవి కూడా పనిచేస్తున్నాయి. దీంతో పాటు మనకి సిపిడబ్ల్యూ స్కీములు కూడా మనకు నంద్యాల గోస్పాడు స్కీమ్ కూడా నలభై ఆరు హాఫ్ స్కీమ్స్ పనిచేస్తున్నాయి. నంద్యాల గోస్పాడు ప్లస్ పాణ్యంలో ఒక ఒక ఊరు, ఇవి అవి కూడా పనిచేస్తున్నాయి. అవి కూడా మనకి ఏంటంటే కేసుకిన నీళ్ళు వచ్చేంత వరకు బాగా పనిచేస్తుంది. మనకు ఏప్రిల్ నుంచే అవి కొంచెం నీళ్ళు వస్తే అవి కూడా మనకు ప్రాబ్లం లేకుండా జరిగిపోతుంటుంది. తర్వాత మనకు ఇప్పుడు చూసుకోవాల్సింది అంటే ప్రికాషన్స్ అంతే. నీళ్ళ లోటు అయితే ఏం లేదు. ఇప్పుడు మన సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇవి సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం ఏం చూసుకోవాల్సిందంటే పైప్ లైన్ లీకేజ్ సోర్స్ దగ్గర ఆ జా క్లీన్ చేసుకోవడము. తర్వాత ఆల్రెడీ చేసాం, పోయిన మన పోయినసారి మీటింగ్లో అన్నీ చెప్పాము, అన్ని జాగ్రత్తలు చేసుకున్నాము, ఎక్కడ లీకులు లేకుండా చూసుకుంటున్నాము. తర్వాత డ్రైన్లో.
నంద్యాల జిల్లా శ్రీశైల మహాక్షేత్రంలో ఉభయ దేవాలయాల హుండీ లెక్కింపు ఆలయ అధికారులు నిర్వహించారు. ఈ హుండీల లెక్కింపు ద్వారా దేవస్థానానికి మూడు కోట్ల డెబ్బై ఆరు లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల యాభై రెండు రూపాయల నగదు రాబడిగా లభించింది. ఈ హుండీల రాబడిని భక్తులచే గత ఇరవై ఐదు రోజులలో సమర్పించడం జరిగింది. ఉభయ దేవాలయాల హుండీల ద్వారా మూడు కోట్ల డెబ్బై మూడు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు లభించగా, అన్నప్రసాద వితరణ హుండీల ద్వారా రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై రెండు రూపాయలు లభించాయి. అదేవిధంగా ఐదు వందల ఇరవై ఆరు యుఎస్ఏ డాలర్లు, ఎనభై నాలుగు సింగపూర్ డాలర్లు, నూట నలభై కెనడా డాలర్లు, పది ఆస్ట్రేలియా డాలర్లు, పది ఈరోస్, యాభై ఐదు ఇంగ్లాండ్ పౌండ్స్, ఇరవై ఎనిమిది మలేషియా రింగిట్స్, పది సౌదీ రియాల్స్, ఎనిమిది వందల ఓమన్ పైసా, పద్నాలుగు వందల ముప్పై ఐదు యుఏఈ దిర్హమ్స్ ఈ హుండీల లెక్కింపులో లభించాయి. పటిష్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య సీసీ కెమెరాల నిఘాతో ఈ లెక్కింపును చేపట్టడం జరిగింది. ఈ హుండీల లెక్కింపులో ధర్మకర్తల మండలి అధ్యక్షులు శ్రీ పోతుగుంట రమేష్ నాయుడు, డిప్యూటీ కార్యనిర్వహణ అధికారిని ఆర్ రమణమ్మ, పలు విభాగాల యూనిట్ అధికారులు, పర్యవేక్షకులు, సిబ్బంది, శివ సేవకులు తదితరులు పాల్గొన్నారు.
నంద్యాల జిల్లా బనగానపల్లి పట్టణంలో ఆస్థాన సమీపంలో శ్రీ శ్రీనివాస జ్యువెలరీ షాపులో దొంగతనానికి పాల్పడ్డారు దుండగులు. జ్యువెలరీ షాప్కు ఉన్నటువంటి షెల్టర్ను తాళాలను గ్యాస్ వెల్డింగ్తో తీసి సుమారు కోటి రూపాయలు విలువ చేసే ఐదు వందల గ్రాముల బంగారం, పన్నెండు కేజీల వెండి దోచుకెళ్లారు. పాత సర్కిల్ ఆఫీసు పది మీటర్ల దగ్గరలో దొంగతనం జరిగింది. బాధితుడు గోవింద్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినట్లు పోలీసులు తెలిపారు.
నంద్యాల జిల్లా శ్రీశైల మహాక్షేత్రంలో రేపటి నుండి జరగబోయే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు విచ్చేయవలసిందిగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడుని అలాగే ఆలయ E O M Srinivasarao, trust board chairman Pothugunta Ramesh Naidu ఆహ్వానించారు. సీఎం చంద్రబాబు నాయుడుకి శాస్త్రోక్తంగా స్వామి అమ్మవారి చిత్రపటాన్ని అందించి వేద మంత్రాలతో ఆశీర్వదించారు. అనంతరం చంద్రబాబు నాయుడుకి మహాశివరాత్రి ఆహ్వాన పత్రిక అందించి బ్రహ్మోత్సవాలకు రావాల్సిందిగా కోరారు. ఎవరు చెప్పినా మేం వినం, మహా అయితే జరిమానా వేస్తారు, అంతకు మించి ఏమీ ఉండదు కదా అన్న విధంగా ఇటీవల వాహనదారులు రెచ్చిపోతున్నారు. ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులు సరైన నెంబర్ ప్లేట్లు లేకుండా, సరైన పత్రాలు, హెల్మెట్ వినియోగం లేకుండానే వాహనాలు నడుపుతున్నారు. నిబంధనల ప్రకారం ప్రతి వాహనానికి రవాణా శాఖ కార్యాలయంలో ఇచ్చే నెంబర్ ప్లేట్లు మాత్రమే వినియోగించాలి. కొందరు వాహనాల నెంబర్ ప్లేట్లపై రకరకాల పేర్లు, డిజైన్లు, రవాణా శాఖ ఇచ్చిన నెంబర్ ప్లేట్లు కాకుండా బయట రెడీమేడ్గా దొరికే కొన్ని రకాల నెంబర్ ప్లేట్లు ఇలా వినియోగిస్తున్నారు. అయినా కూడా వాహనదారుల్లో మార్పు రావడం లేదు. ప్రమాదాలు జరిగినప్పుడు వాహనాలు కనిపెట్టడానికి నెంబర్ ప్లేట్లు ఎంతో ముఖ్యమైన ఆధారం. సీసీ కెమెరాల్లో కొన్ని నెంబర్ ప్లేట్ల ఆధారంగానే వాహనం ఎవరిదనేది కనిపెట్టి నిందితులను పట్టుకుంటారు. సరైన నెంబర్ ప్లేట్లు లేకపోతే చాలా ఇబ్బందులు వస్తాయని జిల్లా పోలీసు అధికారులు చెబుతున్నారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ సీఐ చాంద్ బాషా మాట్లాడుతూ వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటించకుంటే తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని హెచ్చరికలు జారీ చేశారు.
కొద్దిమంది వాహనదారులు టూ వీలర్కి మరియు ఫోర్ వీలర్కి కూడా సీసీ కెమెరాలకు కనపడకుండా దాచేటట్టు నెంబర్లు కొన్ని డిజిట్స్ చేస్తే డిలీట్ చేస్తున్నారు. కాబట్టి అటువంటి పనులు కానీ మాకు కనిపిస్తే మటుకు ఖచ్చితంగా చట్ట ప్రకారము ఎక్కువ ఫైన్ వేసి వస్తుంది ఆ సెక్షన్ ప్రకారము. దయచేసి మీరు అటువంటి తప్పిదాలు చేయొద్దండి. ఖచ్చితంగా ఫ్రంట్ అండ్ బ్యాక్ వెహికల్ కు నెంబర్ ప్లేట్ కనిపించేటట్టు వైట్ బోర్డు మీద బ్లాక్ అక్షరాలతోనే ఉండాలి. కలర్ కలర్ రాసినారు అనుకోండి, ఖచ్చితంగా ఏమి ఫైన్ ఇచ్చబడను. అలాగే ఓవర్ స్పీడ్ ఏమైనా పిల్లలు పోతున్నా కానీ ఓవర్ స్పీడ్ బండ్లు సౌండ్ పొల్యూషన్ చేసే వెహికల్స్ ఏమున్నా కూడా ఖచ్చితంగా ఆ వెహికల్ సీజ్ చేసేసి ఆ సౌండ్ పొల్యూషన్ పార్ట్ తీసేసి ఏమి పక్కన పెట్టబడును. దయచేసి తమంతరు తమరే పొల్యూషన్ చేసే వెహికల్ ఏదైనా ఆ సౌండ్ పార్ట్ తీసేసి నార్మల్ సౌండ్ వచ్చేటట్టు చూసుకోండి. దయచేసి పబ్లిక్ సహకరించండి వాహనదారుల ద్వారా. దయచేసి జై హింద్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. రైతు సంబరాలు, ఎడ్ల ప్రదర్శన పోటీల పోస్టర్ను రిలీజ్ చేసిన మంత్రి ఎన్ఎండి ఫారూక్.
నంద్యాల రామకృష్ణ డిగ్రీ కళాశాలలో ఘనంగా యంగ్ కామర్స్ వినూత్న కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా డాక్టర్ రామకృష్ణారెడ్డి. నిబంధనలకు విరుద్ధంగా నంద్యాలలో మాంసం వ్యర్థాలను రవాణా చేస్తూ ప్రజల ఆరోగ్యంతో వ్యాపారుల చెలగాటం. నంద్యాలలో నామమాత్రంగా మండల సర్వసభ్య సమావేశం, సమస్యలపై గళమెత్తని సర్పంచులు. శ్రీశైల మహాక్షేత్రంలో ఉభయ దేవాలయాల సీసీ కెమెరాల నిఘాతో పటిష్టమైన భద్రతా భద్రతతో హుండీ లెక్కింపు, ఆలయం భారీ ఆదాయం. బనగానపల్లెలో దొంగలు హల్చల్, కోటి రూపాయలు విలువ చేసే ఐదు వందల గ్రాముల బంగారం, పన్నెండు కేజీల వెండి అపహరణ పరిశీలిస్తున్న పోలీసులు. శ్రీశైల మహాక్షేత్రంలో రేపటి నుండి జరగబోయే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు సీఎం చంద్రబాబు నాయుడు ఆహ్వాన పత్రిక అందజేసిన ఈవో శ్రీనివాసరావు. ఎవరు చెప్పినా మేం వినం, మహా అయితే జరిమానా వేస్తారు అనే రీతిలో వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటించుకుంటే చర్యలు తప్పవు. ట్రాఫిక్ సీఐ చాంద్ బాషా. ఇవి ఇప్పటివరకు నబుల్సిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching M R cable T V.